తులారాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలించే రోజుగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రధానంగా భూమి, గృహానికి సంబంధించిన విషయాల్లోపట కొంత ముందుకు వెళ్తారు. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క వృత్తి ధర్మాన్ని తప్పకుండా పనులు చేయండి. దానివలన కొంత మీకు మేలు కలుగుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. తులారాశి వారు ఈరోజు మీ యొక్క ఇష్టదేవతకు ఏదైనా కొంత తీపి పదార్థాన్ని, బెల్లాన్ని నివేదంగా పెట్టండి లేదా పంచదార సమర్పించండి. మీకు దీనివలన కొంత కలిసి వస్తుంది. శుభయోగాన్ని పొందుతారు. vruchika raashi. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. సమస్యలు కొంత జటిలమయ్యే అవకాశం ఉన్నది. వ్యాపార రంగం లోపట కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము కొంత తగ్గే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా ఉంటుంది. నిరుద్యోగులు కొంత విజయాన్ని సాధిస్తారు. vruchika raashi వారు ఈరోజు ముఖ్యంగా మీ యొక్క ఇష్టదేవతకు ఏదైనా తీపి పదార్థాన్ని సమర్పించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఆర్థిక వ్యవహారాలు కొంత అనుకూలిస్తాయి. శుభవార్తను వింటారు. సమయానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. విదేశీ యానానికి సంబంధించిన ప్రయత్నాలు కొంత వాయిదా పడే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు కొంచెం బాధ్యత పెరుగుతూ ఉంటుంది. తోటివారి సహకారము మధ్యమ స్థాయిలో ఉన్నది. రుణ ఒత్తిడి తగ్గుతాయి. ఆర్థికంగా ఆరోగ్యపరంగా మధ్యమ స్థాయిలో ఉన్నది కాబట్టి ఈరోజు మీరు కాలభైరవ అష్టకాన్ని వినండి. మీకు కొంత మేలు కలుగుతూ ఉంటుంది.